యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడు మాటలపై ధ్యానం. ఆరో మాట సమాప్తమాయెను. ప్రియులారా, క్రీస్తు నామంలో మీ అందరికీ ముందుగా Good friday, ఈస్టర్ శుభాలు తెలియచేస్తూ మిమ్మల్ని వర్తమానం కొరకు ఆహ్వానిస్తున్నాం. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, జీవాధిపతి, మీ ఘనమైన పాదాలకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీరు సిలువలో పలికిన ఏడు మాటలలో ఆరో మాటను గూర్చి ధ్యానం చేయబోతున్నాం. మీరు బోధకులై మాకు బోధ చేయమని మనం చేస్తున్నాం. మీ దాసునైన నన్ను బలపరిచి వాడుకోండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. రక్షణ పొందిన వారిని సంఘంలో స్థిరపరిచి బలపరచమని మనం చేస్తున్నాం. మీ సిలువ ధ్యానాలు మా అందరికీ దీవెనకరంగా చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మంచిది. కూడి వచ్చిన మీ అందరికీ మరొకసారి శుభాలు, ప్రత్యేక వందనాలు తెలియచేస్తూ మిమ్మల్ని వర్తమానం కొరకు ఆహ్వానిస్తున్నాం. జీవధార, యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడు మాటలపై ధ్యానం. ఈ సమయంలో ఆరో మాటను గూర్చి ధ్యానం చేద్దాం. సమాప్తమాయెను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పయో వచనం. యేసు చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి ప్రాణాన్ని విడిచినట్టుగా ఇక్కడ మనం చూస్తాం. ప్రియులారా, యేసుక్రీస్తు వారు సిలువలో ఏడు మాటలు పలికారు, మనకు తెలుసు. ఈ ఏడు మాటలకు జీవధార అని పేరు పెట్టాం. ఈ ఏడు మాటల్ని ప్రియ ప్రేక్షకులు కంఠస్థం చేయండి. ఈ మాటలు మీ వ్యక్తిగత జీవితానికి అన్వయించుకొని మీరు ఆత్మీయంగా బలపరచబడాలని మనం చేస్తున్నాం. అంతేకాదు, Good friday సందర్భంలో ఆయా చర్చీల్లో మీరు వాక్యం చెప్పేటప్పుడు ఎవరెవరు ఏ మాట మాట్లాడతారో చక్కగా ఈ వాక్యాలు ఉపయోగించుకొని మీరు ఆ మాట చెప్పి మీరు బలపడుతూ సంఘాలను బలపరచాలని నేను మనవి చేస్తున్నాను. Good friday కాదు, ఏ సందర్భంలోనైనా ఎప్పుడైనా ఈ ఏడు మాటలను గూర్చి మాట్లాడవలసి వచ్చినప్పుడు, ప్రసంగించవలసి వచ్చినప్పుడు చక్కగా జీవధార ఉపయోగించుకొని మీరు వాక్యాన్ని ప్రకటించవచ్చని మీకు మనవి చేస్తున్నాం. మీరు వింటున్న చూస్తున్న ఈ కార్యక్రమాలు Kreesthu Rakada Dwani యూట్యూబ్లో మీకు అందుబాటులో ఉంటున్నాయి కనుక ఈ అవకాశం ఉపయోగించుకోండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయాలని మీకు మనవి చేస్తున్నాం. మంచిది.
Good friday సందర్భంలో యేసుక్రీస్తు వారు సిలువపై పలికిన ఏడు మాటలను గూర్చి ధ్యానం చేయటం అనేది సహజంగా క్రైస్తవ సంఘాల్లో జరుగుతుంది. ఆ ఒక్కరోజే కాదు, సంవత్సరం అంతా, జీవితాంతం ఎప్పుడైనా యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఏడు మాటల్లో ఏ మాట తీసుకొని ఆయన ధ్యానం చేయటంలో తప్పేమీ లేదు. యేసుక్రీస్తు సిలువ ధ్యానం మనకు దీవెనకరం, ఆయన ప్రేమను మనకి తెలియపరుస్తాయి. ఓకే, ఇప్పుడు మనం ఆరో మాటను గురించి ఆలోచిస్తున్నాం. యేసుక్రీస్తు వారు సమాప్తమైనదని చెప్పి బిగ్గరగా కేక వేసి ప్రాణాన్ని విడిచినట్లుగా మనం చూస్తున్నాం. ఓకే, యేసుక్రీస్తు వారు ఏమి సమాప్తం చేశారు అనేది మనం ఆలోచించాలి. ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి. ఎండ్, ఏఎన్డి ఎండ్ అంటే మరియు, ఎండ్ అంటే తర్వాత ఇంకా ఏదో ఉంది. కొన్ని విషయాలు మనం చెప్పిన తర్వాత చివరికి ఏదైనా ఒక విషయాన్ని మిగిల్చిన ముందు, అంటే మరొక విషయం చెప్పేటప్పుడు ఎండ్ అంటాం. ఉదాహరణకి మరి సండే మండే అని చెప్పుకుంటూ వచ్చామనుకోండి, ఫ్రైడే వరకు చెప్పినాక ఎండ్ సాటర్డే అంటాం. అంటే ఎండ్ అంటే మరియు, ముగింపు ఉంది అని దాని అర్థం. అయితే ఇక్కడ సమాప్తమైనది అనే పదానికి ఈఎన్డి ఎండ్ అంటే ముగింపు అన్నమాట, తర్వాత ఏమీ లేదు అని అర్థం. యేసుక్రీస్తు వారు సిలువలో సమాప్తమైందని బిగ్గరగా కేక వేశారు. అంటే ఈ మాట ఏం తెలియపరుస్తుందంటే, ఒకటి యేసుక్రీస్తు వారు ముగించినటువంటి విషయాన్ని, రెండవది విజయాన్ని, మూడవది సంతోషాన్ని తెలియపరుస్తుంది. అంటే ఆయన ముగించవలసినటువంటి విషయాలను ఏమీ బ్యాలెన్స్ లేకుండా ముగించేశారు. రెండవది ముగించటమే కాకుండా అందులో విజయాన్ని సాధించారు. అందువల్ల ఆయనకి సంపూర్ణమైనటువంటి సంతోషం, ఆనందాలు కలిగాయి. సిలువు ప్రారంభంలో ఆయనకి దుఃఖం కలిగింది, ఇప్పుడు ముగింపులో ఆయన సంతోషిస్తున్నాడు. అందుకని సమాప్తమైందని కేక వేశాడు. అర్థం చేసుకోండి. ఇక్కడ మరొక ప్రశ్న, యేసుక్రీస్తు వారు వాక్యానుసారంగా మనం ఆలోచిస్తే ఏమేమి సమాప్తం చేశాడు అనేది ఆలోచించాలి. అన్ని విషయాలు చెప్పడానికి ఇప్పుడు సమయం కుదరదు, కానీ ప్రభువు సమాప్తం చేసినటువంటి పది విషయాలు క్లుప్తంగా ఈ మాటలో మీకు అందిస్తాం, గమనించండి, నోట్ చేసుకోండి. ఒకటి, ఆయన పాపమును జయించి పాపము లేని పురుషుడుగా సంపూర్ణుడుగా నిరూపించుకొని పాపాన్ని సమాప్తం చేశాడు. అంటే పాపపు ముళ్ళు విరిచివేశాడు అని దాని అర్థం. యోహాను రాసిన మొదటి పత్రికలో మూడు ఐదులో మనం చూస్తాం, పాపములను తీసివేయటానికి ఆయన ప్రత్యక్షమాయను అని. కాబట్టి మానవ జాతిలో పాప స్వభావం ఉంది. అందువల్ల ఆయన కూడా మానవ జాతిలోకి వచ్చి పాపము లేని వానిగా జీవించి సంపూర్ణుడుగా తన్ను తాను నిరూపించుకొని ఆ పాపాన్ని జయించి పాపపు ముళ్ళును విరిచివేసి సమాప్తం చేశాడు. కాబట్టి ఇప్పుడు క్రీస్తులో ఉన్న వారికి ఆయన ఏమిస్తాడంటే పాప స్వభావానికి బదులు పరిశుద్ధాత్మ ద్వారా తన స్వభావాన్ని ఇస్తాడు. కనుక ఒకటి, పాపపు ముళ్ళుని విరిచివేసి సమాప్తం చేశాడు. ఓకే. రెండవది మనం ఆలోచిస్తే ఆయన బలులను సమాప్తం చేశాడు. అంతకుముందు పాత నిబంధనలో బలులు అర్పించటం అనేది సహజంగా జరుగుతూ వచ్చేది. హేబేలు దగ్గర నుండి యేసుక్రీస్తు శిలువలో మరణించేంత వరకు ఎన్నో బలులు అర్పించటం, రక్తము చిందించటం జరిగింది. రకరకాల బలులు ఉండేవి, అనుదిన బలి ఉండేది. అయితే ఇప్పుడు ప్రభు ఏం చేశాడంటే ఆయనే బలైపోయి తన రక్తం అంతా చిందించి సమాప్తమైందని చెప్పాడు. అంటే ఇక బలులు అర్పించవలసిన పని లేదు, రక్తము చిందించవలసిన పని లేదు, ఈ కార్యక్రమాన్ని సమాప్తం చేస్తున్నానని చెప్తున్నాడు. హెబ్రీ పత్రిక పది పన్నెండు ప్రకారం క్రీస్తే సదాకాలము నిలిచి ఉండే బలిగా ఒక్కసారిగా అర్పించబడ్డాడు. కాబట్టి నూతన నిబంధనలో ఇప్పుడు మనం బలులు అర్పించవలసిన అవసరం లేదు, అది సమాప్తమైంది. ఓకే. మూడవది, ఆయన మరణపు ముళ్ళు విరిచివేసి మరణాన్ని సమాప్తం చేశాడు. చూసారా, యేసుక్రీస్తు వారు సమాప్తమైందని చెప్పి ప్రాణం విడిచాడు, మరణించాడు, పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఇప్పుడు ఏమైంది? మరణం అంటే మనుషులకి భయం లేకపోయింది. కారణం, క్రీస్తునందు ఉన్నవారు రక్షణ పొందిన వారికి పునరుద్ధానం ఉంది. ఈ మరణపు ముళ్ళు ప్రభు విరిచివేశారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదిహేనులో యాభై రెండులో మనం చూసినప్పుడు, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అంటూ పౌలు ప్రశ్నించాడు. అవును, ప్రభు మరణపు ముళ్ళు విరిచివేసి సమాప్తం చేసేశాడు. మానవ జాతిపై ఏలుబడి చేస్తూ పెత్తనం చేస్తున్నటువంటి మరణ ప్రభుత్వాన్ని ఆయన సిలువలో తొలగించాడు అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆయన మరణాన్ని సమాప్తం చేశాడు.
ఓకే, ఒక తండ్రి కుమారుణ్ణి ఎత్తుకొని ఆడిస్తా ఉన్నాడు. ఈలోపు ఏం జరిగిందంటే ఈ కందిరీగ ఒకటి వచ్చి పిల్లోడిని కుడుతుంది. అప్పుడు తండ్రి చేయడ్డం పెట్టాడు. ఆ కందిరీగ ఏం చేసింది? పిల్లోడిని కుట్టవలసింది తండ్రిని కుట్టేసింది. అబ్బా అన్నాడు తండ్రి. తర్వాత ఆ కందిరీగ యొక్క ముళ్ళులో ఉండేటువంటి ఆ కూర అది ఇరిగిపోయింది, విషం ఇరిగిపోయింది. ఆ తర్వాత ఏం చేసిందంటే ఆ కందిరీగ మళ్ళీ కుడతానికి వచ్చింది పిల్లోడిని. పిల్లోడు భయపడుతున్నాడు. అప్పుడు తండ్రి చెప్పాడు, నానా భయపడాల్సిన పనిలేదు, దాని ముళ్ళు నా శరీరంలో విరిగిపోయింది, ఆ విషయమంతా నా శరీరంలోకి వచ్చేసింది, ఇప్పుడు అది కుట్టినా ఏమి కాదు అని చెప్పాడు. ఆ పిల్లోడు ఆ ఈగను పట్టుకొని దాన్ని తాడుతున్నాడు, అది కుట్టినా ఏం కావట్లేదు. చూసారా? అంటే పిల్లోడిని కొట్టవలసినటువంటి దాన్ని తండ్రి కుట్టించుకున్నాడు, ముళ్ళు విరిచివేశాడు, విషము ఇరిగిపోయింది. ఇప్పుడు పిల్లోడికి ఏమీ కాదు. ప్రభు చేసింది అదే. ఆయన సిలువలో మన పక్షంగా నిలబడి మరణపు ముళ్ళును విరిచివేశాడు, అందుకే సమాప్తమైందని చెప్పాడు. కాబట్టి ఇప్పుడు క్రీస్తులో ఉన్న మానవ జాతికి పునరుద్ధానమే గాని మరణం కాదు అని మనం అర్థం చేసుకోవాలి. నాలుగోది, ఆయన ఏం చేశాడు అంటే రక్షణ ప్రణాళిక సమాప్తం చేశాడు. ఎంత గొప్ప విషయం! మానవ జాతి పాపములో పుట్టి పాపములో జీవిస్తూ పాపంలో మరణిస్తున్న ఈ నేపథ్యంలో ఈ మానవ జాతి మొత్తాన్ని రక్షించడానికి దేవుడు రక్షణ ప్రణాళిక ఏర్పాటు చేశాడు. అదే క్రీస్తు శిలువ మరణం. అందుకని ప్రభు శిలువలో మరణించి తన రక్తాన్ని చిందించి మానవ జాతి అంతటి కోసం రక్షణ ప్రణాళిక పూర్తి చేశాడు గనుక సమాప్తమైంది అని చెప్పాడు. అంటే ఇప్పుడు నా ద్వారా ఎవరైనా మీరు రక్షణ పొందొచ్చు అని దీని అర్థం. కనుక నాలుగోది, రక్షణ ప్రణాళిక సమాప్తమైంది. ఐదు, సిలువలో ఆయన సాతాను శిరస్సును చితగ్గొట్టాడు. ప్రస్తుతానికి సాతాను మరణించాడు, తోకాడిస్తున్నాడు తెలుసా? యోహాను రాసిన మొదటి పత్రికలో మూడు ఎనిమిదిలో చెప్పినట్లుగా అపవాది లేక సాతాను క్రియలను లయపరచటానికి మనిషి కుమారుడు ప్రత్యక్షమయ్యాడు అని చెప్పబడింది. కనుక సిలువలో ప్రభు సాతానును జయించాడు. సాతాను ఎన్నిసార్లు శోధించినా సరే ఆ శోధనలన్నింటినీ అధిగమించి సాతాన్ని జయించి సమాప్తం చేశాడు. కాబట్టి ఇప్పుడు మనం సాతానుకు భయపడవలసిన పని లేదు. ఆరు, ప్రభు సిలువలో ధర్మశాస్త్రమును సమాప్తం చేశాడు.
రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం నాలుగో వచనం, క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు అని వాక్యం చెప్తుంది. అంటే ధర్మశాస్త్రంలో ఏ ఏ విషయాలైతే వ్రాయబడ్డాయో అవన్నీ క్రీస్తు నెరవేర్చాడు, సంపూర్ణం చేశాడు, సమాప్తి చేశాడు. అంటే ఇప్పుడు ధర్మశాస్త్రాన్ని మనం పాటించాల్సిన అవసరం లేదు, క్రీస్తు ధర్మశాస్త్రాన్ని మనం పాటించాలి. ధర్మశాస్త్రం ప్రకారం తప్పు చేస్తే ఇద్దరు ముగ్గురు సాక్షులను నిలబెట్టి రాళ్లతో కొట్టి ఆ వ్యక్తిని చంపేస్తారు. ఆ విషయం మనకు తెలుసు. అయితే ప్రభు ధర్మశాస్త్రము ద్వారా మనుషులను చంపటం ద్వారా కాదు, ప్రేమ ద్వారా మనుషులను మనం రక్షించాలని మన పక్షంగా ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి సమాప్తం చేశాడు. ఓకే, ఏడు, యేసుక్రీస్తు సిలువలో ప్రవచనాలను సమాప్తం చేశాడు. పాత నిబంధనలో ఆయన కొరకు ఏ ఏ ప్రవచనాలైతే వ్రాయబడ్డాయో అవి ఎంత కష్టమైన క్లిష్టమైనా సరే ఆయన సిలువలో బాధ అనుభవించి ఆ ప్రవచనాలు మొత్తం నెరవేర్చాడు. ఎంత గొప్ప విషయం! ఆయన కొరకు చెప్పబడిన ప్రవచనాలను నెరవేర్చి ప్రవచన పురుషుడుగా నిరూపించుకొని సమాప్తమైంది. నా కొరకు చెప్పబడిన ప్రవచనాలు నెరవేర్చాను అని చెప్పాడు. ఎస్. తొమ్మిదవది, ప్రభు ఏం చేశాడో తెలుసునా? తండ్రి తనకు అప్పగించినటువంటి పనిని సమాప్తం చేశాడు. యోహాను సువార్త పదిహేడు నాలుగులో ఆయన బ్రతికుండగానే సిలువుకెళ్లే ముందు ఆ విషయం చెప్పాడు. తండ్రి, చేయుటకు నీవు నాకు అప్పగించిన పని భూమి మీద సంపూర్ణముగా చేసి నిన్ను మహిమ పరిచితిని అన్నాడు. అవును, తండ్రి తనకు అప్పగించిన పని సంపూర్ణంగా చేశాను అని చెప్తూ సమాప్తమైందన్నాడు. ఎస్, అంటే తండ్రి నాకు అప్పగించిన పని నేను పూర్తి చేశాను అని చెప్తున్నాడు. పది, ప్రభు ఏం చేశాడంటే తన జీవితంలో దేవుని చిత్తమును సంపూర్ణంగా జరిగించాడు. పరిస్థితులు అనుకూలంగా ఉన్నా, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా జరిగించాడు. అవునా? గెత్సెమనే తోటలో కూడా శిలువలో మరణించవలసిన సందర్భంలో అదే చెప్పాడు కదా, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తొలగించు, అయినా అది నా చిత్తం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని చెప్పాడు. ఆ విధంగా ఆ గిన్నెలోనిది ఆయన త్రా ఆ గిన్నెలోనిది ఆయన త్రాగాడు. అంటే శిలువ మరణమును పూర్తిగా అనుభవించి తన జీవితంలో దేవుని చిత్తాన్ని సంపూర్తిగా జరిగించి సమాప్తమైందని చెప్పాడు. సో ప్రియులారా, అర్థం చేసుకోండి. ఈ విధంగా యేసుక్రీస్తు వారు శిలువలో అనేకమైనటువంటి విషయాలలో వాటిని సమాప్తం చేసి వాటిలో విజయాన్ని సాధించాడు. పైన చెప్పిన పది విషయాలు మీరు అర్థం చేసుకోవచ్చు. ఓకే, తర్వాత ఏం జరిగింది?
ప్రభు ఎప్పుడైతే సమాప్తమైందని చెప్పి బిగ్గరగా కేక వేశాడో, ప్రాణం వదిలాడో, వెంటనే ఏం జరిగిందో తెలుసా? కొన్ని గొప్ప కార్యాలు జరిగాయి. వాటిని చూడండి. మత్తయి సువార్తలో ఇరవై ఏడవ అధ్యాయం యాభై వచనం చూడండి. మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై నుంచి మనం చూస్తే ఏం జరిగిందంటే, వెంటనే దేవాలయపు తెర పైనుండి క్రిందికి చినిగిపోయింది. ఎస్, ప్రభు సమాప్తమైందని చెప్పినప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రిందికి చినిగిపోయింది. అంటే పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం కలిసిపోయాయి. దేవునితో మనుషులకి సహవాసం ఏర్పడింది. ఆ దేవునితో మనుషులకు సహవాసం ఏర్పడింది. దేవుని యొక్క ముఖ దర్శనం చేసుకునే అవకాశం వచ్చిందన్నమాట. కనుక ప్రభు ఏమి సమాప్తం చేశాడు? దేవునికి ప్రజలకు మధ్య ఉన్నటువంటి ఆ గ్యాపుని పూడ్చి సమాప్తం చేశాడు. అందుకే దేవాలయంలో ఆ కార్యం జరిగింది. ఎక్కడ సమాప్తమైందని చెప్తూ ఉండగానే అక్కడ గర్భాలయపు తెర చినిగిపోయి పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలాలు రెండు కలిసిపోయాయి. సో ప్రభు సిలువలో దేవునికి మనకి సహవాసం ఏర్పాటు చేశాడు. తర్వాత ఏం జరిగిందో తెలిసినా, సమాప్తమైందని చెప్పిన వెంటనే రెండోది భూమి కంపించింది. అవును, ఆయన సృష్టికర్తని, మానవుడిగా భూలోకానికి వచ్చాడని రుజువైంది. అందుకే సిలువ మరణముతో భూమి కంపించి అదిరిపోయింది. తర్వాత ఏమైంది? బండలు బద్దలైపోయాయి. అవును, ఆ తర్వాత ఏం జరిగింది? సమాధులు తెరవబడ్డాయి. నిద్రించిన వారు పరిశుద్ధులు మేలుకొని యెరూషలేములోకి వచ్చి అనేకులకు కనిపించినట్లుగా మనం చూస్తాం. అంటే యేసు శిలువ మరణం తర్వాత పరదేశు అనేటువంటి ఒక నూతన స్థలం ఏర్పడింది. క్రీస్తులో ఉన్న వారందరూ, పరిశుద్ధులందరూ ఆ పరదేశుకు వెళ్ళటానికి అవకాశం ఏర్పడింది. సో ఈ విధంగా ప్రభు సిలువలో సమాప్తమైందని చెప్పాడు. ఎన్నో విషయాలను ఆయన సమాప్తం చేశాడు. ఆ తర్వాత కొన్ని గొప్ప కార్యాలు అక్కడ కనిపించాయి. చివరికి ప్రభువులో మరణించిన వారందరూ నివసించటానికి పరదేశు అనేటువంటి నూతన స్థలం మన కొరకు ఏర్పాటు చేయబడింది. ఓకే, ఈ మాటలో మనం నేర్చుకోవలసిన విషయం ఏంటి? యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే తన జీవితంలో దేవుని చిత్తాన్ని సంపూర్తి చేశాడో, దేవుడు తనకు అప్పగించిన పని చేశాడో, ప్రియులారా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, మనం ఈ లోకంలో ఎన్ని సంవత్సరాలు జీవిస్తామో తెలియదు, ఎప్పుడు మరణిస్తామో తెలియదు, అవునా? కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనం చనిపోయే లోపు సమాప్తమైనది అని చెప్పగలిగినటువంటి స్థితి మనకు కావాలి. అంటే మన జీవితంలో సంపూర్ణంగా దేవుణ్ణి మహింపరుస్తూ, ఆయన్ని సంతోషపరుస్తూ, ఆయన చిత్తాన్ని జరిగించాల.
మన ఒక్కొక్కరికి దేవుడు ఎవరెవరికి ఏ పని, ఏ పరిచర్య, ఏ ప్రాజెక్ట్ అప్పగిస్తాడో ఆయన ప్రణాళికలో దాన్ని మనం నెరవేర్చి ప్రభువులాగా మనం కూడా సమాప్తమైందని చెప్పి విజయవంతంగా మన జీవితాలు ముగించుకునేటట్లుగా మన జీవితాలను మనం సిద్ధం చేసుకోవాలి. అవును, ప్రభు సిలువలో ప్రారంభంలో దుఃఖంతో ఉన్నాడు, కానీ చివరికి వచ్చేసరికి ఆయన విజయం సాధించాడు. మరి సంతోషంతో ప్రశాంతంగా ఆయన ప్రాణాన్ని వదిలినట్టుగా మనం చూస్తున్నాం. సో ఈ ఆరో మాటలో ఉన్న విషయాలను మీరు ధ్యానం చేసి ఆలోచించి మీరు బలపరచబడండి, ఇతరులను బలపరచండి. వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ దేవుడు మనకు అప్పగించినటువంటి ఆ పని ఈ లోకములో చేసి విజయవంతమైన జీవితాన్ని మనం జీవించాలని వాక్యం హెచ్చరిస్తుంది. అట్టి కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన. తండ్రి, నీ పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాం. విన్న వర్తమానం మా హృదయాలలో ఫలింపచేయండి. మా జీవితంలో మేము సమాప్తమైనది అని చెప్పగలిగినటువంటి ఆ స్థితిని, ఆ కృపను మాకు అనుగ్రహించమని మనం చేస్తున్నాం. ప్రియ ప్రేక్షకులను, అయినా వీరి కుటుంబాలను, సంఘాలను, పరిచర్యను నిండారుగా దీవించమని మనం చేస్తున్నాం. ఈ సంవత్సరం Good friday రోజు సంఘాలు గొప్ప ఉద్యమంతో బలపరచబడినట్లుగా చేయండి ప్రభువా. మీ శిలువ ధ్యానాలు మాకు దీవెనకరంగా చేయండి. మహిం పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.